Bihar assembly ఎన్నికల ఫలితాల్లో ఆర్జేడీది వింత పరిస్థితి. ఓట్ల పరంగా కరోడ్పతిగా నిలిచిన సీట్లు మాత్రం రాలేదు. పోలైన మొత్తం ఓట్లలో ఆ పార్టీకి ఏకంగా 23% ఓట్లు లభించాయి. ఓట్ల శాతం పరంగా చూస్తే ఏకైక అతిపెద్ద పార్టీగా ఆర్జేడీ అవతరించింది. అధికార బీజేపీ, జేడీయూలకు ఇన్ని ఓట్లు రాలేదు. 2020 నాటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ 75 సీట్లు గెలుచుకుని 23.11% ఓట్లు దక్కించుకుంది. అంటే ఈసారి ఓట్ల సంఖ్య తగ్గినా ఓట్ల శాతం స్వల్పంగా మాత్రమే తగ్గినట్లు స్పష్టమవుతోంది. జనాదరణలో మార్పు రాలేదని ఆర్జేడీ పార్టీ నేతలు చెబుతున్నారు. 101 సీట్లలో పోటీ చేసి 89 సీట్లు కైవసం చేసుకుని ఏకైక అతిపెద్ద పార్టీగా నిలిచిన బీజేపీకి దక్కిన ఓట్లు కేవలం 20.08%. 2020లో 19.46% ఓట్లు లభించగా ఈసారి స్వల్పంగా పెరిగాయి. బీజేపీకి మొత్తం 1,81,143 ఓట్లు దక్కాయి. బీజేపీ మిత్రపక్షం సీఎం నితీష్ కుమార్ నేతృత్వంలోని జనతాదళ్ యునైటెడ్ 101 సీట్లలో పోటీ చేసి 85 సీట్లు తన ఖాతాలో వేసుకుంది. ఆ పార్టీకి 19.25% ఓట్లు అంటే 96,67,118 వచ్చాయి. ఆర్జేడీ ఓట్ల శాతం భారీగా ఉన్నప్పటికీ సీట్లు పెరగలేదు. ఎన్నికల్లో ఒక పార్టీ లేదా ఒక అభ్యర్థికి మొత్తం ఎన్ని ఓట్లు వచ్చాయో ఓట్ల శాతాన్ని బట్టి నిర్ధారించొచ్చు. ప్రజాదరణ ఏ స్థాయిలో ఉందో అంచనా వేయడానికి ఓట్ల శాతం తోడ్పడుతుంది. ఆర్జేడీ పాలన జంగిల్ రాజ్ అంటూ ప్రత్యర్థులు పదే పదే నిందలు వేసినప్పటికీ ఆ పార్టీ పట్ల ప్రజాభిమానం చెక్కు చెదరలేదు. ఆర్జేడీ తాను పోటీ చేసిన చాలా నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలిచింది. ఎన్డీఏకు గట్టి పోటీ ఇచ్చింది. ఆ పార్టీ ఓట్ల శాతం మెరుగ్గా కనిపించడానికి మరో కారణం కూడా చెప్పుకోవచ్చు. 143 స్థానాల్లో ఆర్జేడీ బరిలోకి దిగింది. గెలిచినా ఓడిపోయిన నియోజకవర్గాల్లో పార్టీకి పోలైన మొత్తం ఓట్లను కలిపితే ఆర్జేడీకి 23% ఓట్లు పడినట్లు చెబుతున్నారు. ఆర్జేడీకి 2010 ఎన్నికల్లో 22 సీట్లు లభించాయి. ఆ తర్వాత అతి తక్కువ సీట్లు దక్కింది మళ్లీ ఇప్పుడే అయ్యింది. 2020లో 15.39% ఓట్లొస్తే ఇప్పుడు 3.86% పెరిగాయి. నితీష్ కుమార్ ప్రజా వ్యతిరేకతను అధిగమించడంతో పాటు ఓట్ల శాతాన్ని మెరుగుపరుచుకుంది. చిరాగ్ పాస్వాన్ నాయకత్వంలోని లోక్ జనశక్తి పార్టీ, హిందుస్థానీ అవామీ మోర్చా, రాష్ట్రీయ లోక్ మోర్చా పార్టీలకు వచ్చిన ఓట్లు కూడా కలిపితే ఎన్డీఏకు దక్కిన మొత్తం ఓట్లు దాదాపు 47%. ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాలతో కూడిన మహాగఠబంధన్కు దక్కిన మొత్తం ఓట్లు 35.89%. రెండు కూటమిల మధ్య ఓట్ల తేడా 11.11%గా తెలుస్తోంది.